యూనివర్సిటీలో తెలంగాణ రాష్ట్ర మాల విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ పోస్టర్ ఆవిష్కరణకి మన మా మా యొక్క నాయకులు వివేక్ వెంకటస్వామి ఎమ్మెల్యే గారు, సర్వయ్య గారు, అదేవిధంగా సవిన్ గారు మరియు మా యొక్క విద్యార్థులు, విద్యార్థి సంఘాలందరూ కూడా రావడం జరిగింది. డిసెంబర్ ఒకటిన మాలల యొక్క సింహగర్జన నిర్వహించడానికి దాదాపు మూడు నెలలుగా తెలంగాణ ప్రాంతమంతా కూడా తిరిగి తెలంగాణలో ఉన్నటువంటి మా మాల మాల అనుబంధ కులాలను, అదేవిధంగా ఉద్యోగస్తులను, విద్యార్థులను, మా రైతులను, మా యొక్క సామాజిక వర్గంలో ఉన్న అన్ని కులాల ఉపకులాలను దాదాపు మేము ఆ యొక్క జిల్లాలో కలవడం జరిగింది. మా సామాజిక వర్గానికి రావాల్సినటువంటి అవకాశాలు విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ఆర్థిక రాజకీయ రంగాల్లో మా ప్రాతినిధ్యం పెంచాలనే ఆలోచనతో మేము ఈ యొక్క బహిరంగ సభను నిర్వహించబోతున్నాం. ఈ యొక్క బహిరంగ సభ ఏ ఒక్క సామాజిక వర్గానికో ఏ ఒక్క వ్యక్తులకు వ్యతిరేకం కాదు. ఇది మా మాల సామాజిక వర్గాన్ని, మా మాల ఉపకులాలను మేము ఒక ఐక్య ఉద్యమాలు నిర్మించడానికి, మేము మమ్మల్ని మేము అభివృద్ధి చేసుకోవడానికి జరిగేటువంటి ఈ యొక్క బహిరంగ సభ. దీన్ని కొంతమంది నాయకులు అదే రోజు మా మీటింగ్ ఉందని చెప్పేసి అని రకరకాల ప్రచారం చేస్తా ఉన్నారు. ఈ ప్రచారాలన్నింటినీ మేము తిప్పికొడతా ఉన్నాం. డిసెంబరు ఫస్టున మొత్తం పది జిల్లాలో ఉన్న హైదరాబాద్కు ఏవైతే రహదారులు ఉన్నాయో ఆ రహదారుల పన్న ఇంటికొక వెహికల్ గా ప్రతి ఒక్క మాల వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన మా మాలవాడ బస్తీల నుంచి హైదరాబాద్ లో, గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్న బస్తీలు ఉన్న వాళ్ళకి పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మా కాలనీలు ఉన్న మాలలకు పిలుపునిస్తా ఉన్నాం. మీరు లక్షలాదిగా హైదరాబాదుని దిగ్బంధ్ చేసే విధంగా మన యొక్క సామాజిక వర్గం మేనిఫెస్టోని, ఎజెండాని తయారు చేసుకుని ఈ సమాజానికి తెలియజెప్పే విధంగా, అన్ని రాజకీయ పార్టీలకు కన్ను తెరిపించే విధంగా అన్ని రాజకీయ పార్టీలు ఉన్న మా మాల సామాజిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ, మనం డిసెంబర్ ఫస్ట్ రోజున జరిగే మాలల సింహగర్జనని మనం లక్షలాదిగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి అని పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.